సకుంకుమ విలేపనామలిక చుంబి కస్తూరికా సమందహసితేక్షణా సశరచాపపాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమ భాసురాం జపవిధౌ స్మరేదంబికా. భోళాశంకర భగవానికి
జై.
మీరు వెళ్ళరా అంటే చాలాసేపటి నుంచి కూర్చున్నారు కాబట్టి ఆ లోపల గ్యాస్ ఉంటుంది, మళ్ళీ లేచినాక ఇబ్బంది పెడుతుంది. దాన్ని బయటకు వెళ్ళగొట్టాలంటే ఒక గోళీ వాడాలి. దాని పేరే జయనాథం. రాజా రామచంద్ర భగవానికి పవనసుత హనుమానికి సదానంద స్వామి భగవానికి భవానీ చంద్రమౌళీశ్వర స్వామి భగవానికి కాశీనాథ సదానంద స్వామి భగవానికి సదానంద సరస్వతి స్వామి భగవానికి శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి అన్నపూర్ణ మాతా కీ. పరమాత్మ యొక్క దివ్యమైన అనుగ్రహం చేత, తల్లిదండ్రుల పుణ్యబలము చేత, గురువుగారుల యొక్క ఆశీర్వచన బలము చేత మనకు లభించినటువంటి ఈ జన్మం మామూలు కాదు. మానవ జన్మం అంటే మా నవ జన్మము అంటే మా తొమ్మిదవ జన్మం అని కాదు. నవ అంటే కొత్త, మా అంటే వద్దు. మళ్ళీ కొత్తగా జన్మ లేకుండా చేసుకునే అవకాశం ఉన్న జన్మ పేరు మానవ జన్మము అని. మళ్ళీ మళ్ళీ అవకాశం లేదు. అవకాశం లేదని ఏమనిపిస్తుంది? మొన్ననే నాలుగు ప్లాట్లు కొంటే రైస్ మిల్ పెడితే ఎట్లా అవకాశం లేదంటే అవన్నీ చూసుకున్నందుకు పరమాత్మ ఉంటాడు. మనము పరమాత్మలో ఉంటే సరిపోతుంది. కనుక ఆ భగవంతుని చేరడమే మన కర్తవ్యం. ఆ కర్తవ్యంలో నిజంగా ఎలా ఉండాలి? మనిషి మనిషిలాగా ఉంటే సరిపోతుంది. నువ్వు గ్రేడ్ పెంచకు, గ్రేడు దించకు. దేవుని కావాలని నువ్వు తపన పడితే నువ్వు దేవుని కావు.
నీవు మనిషిలాగా ఉండక దిగజారితే దయ్యానికి మాత్రం అవుతావు. కాబట్టి ఈ రెండు కాకుండా మనిషి మనిషిలాగా ఉండాలంటే మనీ ప్లస్ she కాదు, మనీ ప్లస్ he కాదండి. బాగా జ్ఞాపకం ఉంచుకోండి. మనీష గలవాడు మనిషి. మనీష అంటే గొప్ప హృదయము, గొప్ప బుద్ధి, గొప్ప కీర్తివంతమైనటువంటి జీవితమును మనీషము అంటారు. అటువంటి మనీషము కలిగి ఉండాలి. దేని ద్వారా వస్తుంది? చాలా మంది అంటే ద్రవ్య ద్వారా అని పుణ్యాన్ని అని చెప్తారు. వాళ్ళు ఏమైనా ధర్మం చేయవయ్యా అని చెప్పగానే అయ్యగారు 10 రూపాయలు ఇస్తే అయిపోతుంది, లేకుంటే భిక్షగానికి ఓ 10 రూపాయలు ఇస్తే అయిపోతుంది, ఇక్కడికే అదే పుణ్యము అనుకుంటారు. చాలా కష్టం అది. అది పుణ్యములోని ఒక కోటవ భాగమే. అసలు పుణ్యం అది కాదు. ఇచ్చుడు పనిచేసేది అందరూ నన్ను కోపడతారు, మీరు అయ్యగారులకు ఇయ్యొద్దని, నేను ఇయ్యొద్దని చెప్తలేను, అది కూడా అవసరమే. కానీ మనిషి నిజమైన ధర్మం ఆచరించడం గొప్ప పుణ్యకార్యం. ఏమి ధర్మము? స్త్రీ ధర్మము, పురుష ధర్మము ఇవన్నీ ఉన్నాయి, అది సహజం. పితృధర్మము, మాతృధర్మము, పుత్రధర్మము ఇవన్నీ ఉన్నాయి, సహజం. ఇవన్నీ ఉన్నప్పటికీ మనిషికి ప్రధానమైన ధర్మము మానవతా ధర్మము. మనిషి ఇన్సాన్ రహనా చాహియే. మనిషికి మానవత్వం ఉండాలి. మానవత్వం లేనటువంటి పూజలు కానీ, మానవత్వం లేనటువంటి కార్యక్రమాలు ఎన్ని కానీ విజయవంతములు కావు. మానవత్వం అంటే ఏమిటి అంటే మనలో మనము వెలగడానికి, మనము మాట్లాడడానికి, మనము చూడడానికి, మనము తినడానికి, మనము స్పృశించడానికి ఎవరు కారణమో తెలుసుకొని ప్రపంచమంతా ఏ ప్రాణిలోనైనా అదే ఉన్నది అని చూస్తే వారు నిజమైనటువంటి మానవుడు. కాబట్టి ఆ విధంగా ఉండగలగాలి. దానికి ఎంతో ట్రైనింగ్ అవసరం ఏమీ లేదు, ఉంటే చాలు. కానీ ఈ మధ్యలో ఒక పెద్ద బ్రిడ్జ్ ఉంది మనకి. అది ఏమిటంటే మన ఇటు రానియదు, అటు పోనీయదు. ఇక్కడ కూర్చున్నామా? ఇక్కడ కూర్చుంటే ఆలోచన ఏమొచ్చింది? ఈ అనవసరంగా వచ్చి ఇక్కడ ఉన్నాం, ఇంట్లో ఉంటే ఎంత పెద్ద సీరియల్ మిస్ అయ్యా అనుకునేవాడు. లేదా ఇవాళ ఆదివారము దావతు పోయేది ఉండే, ఈ పచ్చడి మెతుకులు ఏమి లాభము అనుకునే వ్యవహారం. ఇక్కడ కూర్చుంటే మధ్యలో కూర్చున్న పరిస్థితి ఏముంటుంది? ఈ స్వామివారికి ముఖాలన్నీ గుర్తు. లేచి వెళ్ళిపోయినామనుకో, ఏమనో ఏమో వెళ్ళిపోయినావు ఏం సంగతి, మంచిగా అనిపించలేదా అని అడుగుతుండొచ్చు. అట్లే కూర్చుందామంటే కూర్చోబుద్ధి కాదా, వెళ్ళిపోదామంటే ఏ అవసరం.
ఇక ఇక్కడ పరిస్థితి ఎట్లుంది? ఇల్లంతా ఆలోచన, వండి పెట్టొచ్చినా మా ఆయన తిన్నాడో తినలేదు, పోయినాక కట్నాలు పుట్నాలు. ఇక వీళ్ళేమనుకుంటారంటే ఇవాళ ఆదివారం ఇంకా బతికిపోయాం, శనివారం అయితే ఎంత కష్టం ఉంటుందని తెగ మాట్లాడతారు. అంటే అనేక రకాలుగా ఇక్కడ ఉన్న వాళ్ళం ఎందరం ఆలోచన ఏం చేస్తున్నాం?
హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
వాసుదేవా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వాసుదేవా.
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ, కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare. ఉపదేశం ద్వారా స్వీకరిద్దాం మనమందరం. ఇవాళ మాధవానంద స్వామి మనకు హరే రామనామం ఉపదేశించింది. మరి చేస్తారా చేయరా? కనుక ఖచ్చితంగా ఇంకా ఇమ్మడించిన ఉత్సాహంతో హరే రామ చేద్దాం. ఇప్పటిదాకా స్వామివారు చెప్పినట్టు భావానంద భారతీ సద్గురు భగవానుడు 100 సంవత్సరాల క్రితమే భగవన్నామాన్ని ప్రారంభించిన వారి అనుగ్రహంతో ఈ శతకోటి హరే రామ జపయజ్ఞం అనేది ఒకటి పెట్టుకొని ఉట్టిగా చేయమంటే చేయడు. చాక్లెట్ ఉంది తింటావా అంటే తీసుకుని శతకోటి హరే రామ జపయజ్ఞం అంటే యజ్ఞం కోసం జపం చేస్తారు అన్నట్టు. ఇంకా స్వామివారి అనుగ్రహంతో గ్రామ గ్రామానికి తిరుగుతూ ఇప్పటి వరకు 70 గ్రామాలలో ఈ ఏకాదశి నగర సంకీర్తన అనేది ప్రారంభించడం జరిగింది. ఒకటే లక్ష్యం, ఏకాదశి రోజు హరే రామ నామం చేయాలి. ఎట్లా చేయాలంటే నగర సంకీర్తన అనేది ఒకటి ట్రెండ్ ఫాలో కాదు, ట్రెండ్ సెట్ చేస్తామంటే స్వామివారి ముందర పెద్ద మాటలు మాట్లాడదు. సరే, అయినప్పటికీ కొత్తదనం తీసుకొస్తేనే ఏదో ఒక భగవన్ నామం చేస్తారనే ఉద్దేశంతో అవసరం వస్తే ఏ గ్రామంలో అయినా ఇప్పటికైనా మేము సిద్ధం ఉన్నాము. ముఖ్యంగా ఒకసారి మా జయదేవపురం గ్రామస్తులందరికీ మీరు ఆశీర్వాదం ఇవ్వాలి స్వామి. బేరం షాప్ వదిలిపెట్టుకోనైనా, వ్యవసాయం వదిలిపెట్టుకోనైనా, ఏది వదిలిపెట్టుకోనైనా భగవన్నామం చేయండి రండి అంటే సాయంత్రం పూట వదులుకుంటూ ఇట్లా నామ ప్రచారంలో వీళ్ళందరూ భాగస్వాములై తప్పకుండా వీటిని ఆశీర్వచనం అందియాలని. ఇంకా ఏ గ్రామంలో రమ్మన్నా మేము వస్తాము, కండువాలు ఇస్తాం, తాళాలు ఇస్తాం, భగవన్ నామం స్టార్ట్ చేస్తాం. మీరు పిలుచుకునే ఆలస్యం మేము రావడానికి స్వామి పాదాలకు నమస్కరిస్తూ ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. సద్గురునాథ్ భగవానికి.
మాధవానంద స్వామి ద్వారా ఇప్పటిదాకా కష్టపడి వచ్చి స్వామి నోటితోని హరే రామ నామం చెప్పించుకున్నామంటే ఇప్పటిదాకా మాకేదో కొంచెం లోపం ఉండనేమో. 50-60 గ్రామాలలో తిరుగుకుంటూ భజన చేస్తుంటే సరిగ్గా చెప్పరాచి చెప్పరాకుండా ఉండడము. ఇప్పుడు స్వామి ఉపదేశ మంత్రాలు వచ్చినాయి.